Hi friends, welcome back to our channel. Early morning ఇదైతే సిక్స్ అవుతుంది. సో ఇప్పుడే లేచాను అండ్ రైస్ అయితే వండాలి. ఫస్ట్ రైస్ పెట్టేసి బయట అంతా క్లీన్ చేద్దాం. ఇంకా చీకటిగా ఉంది, ఎందుకంటే ఇంకా చాలా చల్లగా కూడా ఉంది బయట, చాలా చల్లగా ఉంది. బట్ పొద్దున్న అయితే లెగాలి because వంట చేయాలి కాబట్టి స్కూల్ టైం. సో ఫస్ట్ అయితే రైస్ పెట్టేస్తున్నాను కడిగి. Every mother should be wake up in the morning and వంట చేసుకోవాలి. వంట చేయడం అయితే ఫస్ట్ స్టార్ట్ చేస్తారు ఎవ్రీ మదర్ నాకు తెలిసినంత వరకు అయితే. అది కూడా మెయిన్ స్కూల్కి వెళ్ళే మదర్స్, అంటే స్కూల్కి వెళ్ళే పిల్లలు వాళ్ళ మదర్స్ ఉంటారు కదా, వాళ్ళు మాత్రం వీక్లీ వన్ టైం కూడా లేట్గా లెగడానికి ఉండదండి. అలా అలా ఏంటి ఎవ్రీ వీక్ చేస్తూ ఉంటాము. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ కల్లా లేగాలి. సిక్స్ ఏంటి ఒక్కోసారి ఫైవ్ థర్టీకే, ఒక్కోసారి ఫైవ్ ఓ క్లాక్కే లేసే వాళ్ళు బోల్డంత మంది ఉన్నారు. సో వాళ్ళలో నేను ఒకదాన్ని. సో వాళ్ళలో నేను ఒకదాన్ని అండ్ ట్విన్ మదర్ని, న్యూ మామ్ అంటే న్యూ మామ్ అంటే వన్ ఇయర్ వాళ్ళ సారీ వన్ ఇయర్ బేబీస్ ఉన్న మదర్ని అండ్ సిక్స్ ఇయర్స్ ఉన్న ఉన్న మదర్ని. సో ఈ రెండు కంపేర్ చే సారీ ఇది చాలా డిఫరెంట్ అనమాట. సో ఎందుకంటే చిన్నపిల్లలు అన్న వాళ్ళు నైట్ అంతా పడుకోరు. సో వాళ్ళు ఆ మదర్స్ ఏంటంటే ఎర్లీ మార్నింగ్ లేగరు. కొంచెం ముందు ఇంకొక ఏంటంటే ఇంకొకరు ఏంటంటే ఎర్లీ మార్నింగ్ లేగాలి పిల్లలు లంచ్ కోసం అండ్ వాళ్ళు స్కూల్కి వెళ్ళదు. సో ఇవి నాకు రెండు కూడా నేను మెయింటైన్ మెయింటైన్ చేస్తున్నాను. సో నెక్స్ట్ ఏంటంటే నేను ఎర్లీ మార్నింగ్ లేస్తున్నాను బట్టలు ఉతకాలని. సో అందరికీ పని అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది, నాకైతే టాస్క్లా అనిపిస్తుంది. అది చేసే వరకు నాకు నిద్ర పట్టదు అనమాట. ఈ టాస్క్ కంప్లీట్ అయ్యాక అప్పుడు నిద్ర పడుతుంది అన్నట్లు. సో నేను లేచిన కాంచి పడుకునేదాకా ఏదో ఒక వర్క్ చేస్తూనే ఉంటాను, ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను. బట్ నా పిల్లలతో అలా స్కూల్ పంపించగానే పెద్దవాడిని నెక్స్ట్ వీళ్ళు వీళ్ళు నా టాస్క్, వీళ్ళకి స్నానం చేయించడం, everything should be ten o'clock అలా అయిపోతుంది. అండ్ లేకపోతే వాళ్ళకి నిద్ర వస్తుంది అనమాట. సో అందుకే నా టాస్క్ కూడా కంప్లీట్. సో అది పెట్టేయంగానే బయట అంతా క్లీన్ చేస్తాను. అండ్ బయట అంతా క్లీన్ చేయడం is most important, ఎందుకంటే మనం తిరుగుతాం కదా. అండ్ అక్కడ వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారనమాట. చిన్న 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 హాయ్ హాయ్ చెప్పు చిన్న హాయ్. చాలా చలిగా ఉంది బయట అయితే. వంట అయితే చేయాలి ఇప్పుడు ప్రజెంట్. వంట చేసి నా పని అంతా అయ్యేటప్పుడు చాలా టైం పడుతుంది. సో కూరగాయలు తేడానికి అయితే వెళ్ళారు మా హస్బెండ్.
కూరగాయలు తెచ్చేటప్పటికి సో మార్నింగ్ అయితే నేను చిక్కుడుకాయ కూర వండాను. సో అది అయిపోయాక ఆఫ్టర్నూన్ ఇక్కడ పాలు కాసేసి పెట్టేసుకున్నాను. అండ్ నెక్స్ట్ అండ్ గ్రాసరీస్ కొన్ని తేలేదు, సో అవైతే తెచ్చారనమాట డీమార్ట్కి వెళ్ళి. అది మ్యాట్స్, ఎక్స్ట్రా మ్యాట్స్ ఇవన్నీ కావాలి కాబట్టి. సో ఇక్కడ ఫుల్ ఎండ ఉంది. అండ్ ఆ రోజు బట్టలు కూడా ఉతికేసాను నేను. అవి తప్పదు, మస్టర్డ్. మనం బట్టలు ఉతకపోతే నెక్స్ట్ డేకి అయిపోవు. చాలా ఒక వన్ పది మంది బట్టలు ఉతికినట్టు అనిపిస్తుంది నా ఫీలింగ్ అయితే. సో ఇప్పుడు అయితే ఆఫ్టర్నూన్. సో బట్టలన్నీ అయితే ఆరేసేసాను బయట. సో ఇక్కడ తీగ అయితే కట్టాము మేము. ఆ తీగ మీద అయితే బాగా ఎండ వస్తుంది ఇక్కడ, పైకి అంత అవసరం లేదు. సో ఎందుకంటే మళ్ళీ పైన ఆరేస్తే మళ్ళీ పైకి వెళ్ళి బట్టలు తీయాల్సి వస్తుంది. సో అప్పటిదాకా ఇక్కడ వీళ్ళు ఉండరు కదా, ఒక్కొక్కసారి మర్చిపోతున్నాను కూడా. సో అందుకు సేమ్ మా ఇల్లు ఎలా ఉందో ఇక్కడ అలాగే ఉంది. ఎందుకంటారా, మా పక్కనే మరి మా బాబాయ్ వాళ్ళు వాళ్ళు ఉంటారు కాబట్టి. అండ్ ఇంకా మనకి ఇంకెవ్వరు ఉండరు. సో that ఎక్కడికో వెళ్ళాము రెంటెడ్ హౌస్ అన్నట్లయితే లేదు. సో ఇక్కడ ఏం చేస్తున్నారు ఏంటన్నారు చూడండి ఫ్రెండ్స్, మీకు ఒకటి చెప్పనా. సో ఇక్కడైతే నాకైతే కొత్తగా ఉన్నట్టయితే ఫీలింగ్ లేదు, లైక్ ఎక్కడికో వెళ్ళిపోయాం ఏదో అన్నట్టయితే ఫీలింగ్ లేదు. కొత్త ఇల్లు అయినా చాలా రోజులు అయినట్టే ఉంది. అండ్ ఇక్కడైతే బాయిల్ చేసుకున్న ఎగ్స్, ఎందుకంటే చిక్కుడుకాయ కూర ఆ రోజు. సో ఆ రోజులో కొంచెం యాడ్ చేద్దాం అవి ఫ్రై చేసి అనేసి అయితే ఆ రోజు నేను అని అక్కడ బాయిల్ చేసి అయితే పెట్టుకున్నాను. అండ్ దాంట్లోకి మిక్స్ చేద్దాం, అదే చిక్కుడుకాయ కూర వండా అని చెప్పాను కదా. సో దాంట్లోకి మిక్స్ చేయడానికైతే నేను తీసుకున్నాను. అండ్ చాలా రోజులైంది ఎగ్స్ కూడా తిని అన్నట్లు చేస్తే నేను ఆ రోజు అయితే చేశాను. అండ్ మా హస్బెండ్ కూడా అక్కడి నుంచి అప్ అండ్ డౌన్ చేస్తున్నారు. మా షాప్ కానీ మా షాప్ వచ్చేసి మా ఊర్లో ఉంటుంది. సో అక్కడి నుంచి అప్ అండ్ డౌన్ చేయడంతో సో ఆయన వచ్చారు కాబట్టి సో మేము ఇద్దరం కలిసి తిన్నాము కొంచెం. సో ప్రతి లైఫ్లో ఇలాంటి న్యూ మూమెంట్ అంటే ప్రతిదీ కూడా హస్బెండ్తో ఉన్న మూమెంట్ చాలా గ్రేట్, మంచిగా అనిపిస్తుంది. సో ఎన్ని బాధలున్నా ఎన్ని కష్టాలన్నా మర్చిపోవచ్చు అలా పిల్లలు అండ్ వాళ్ళని చూసి. సో వీళ్ళు చేసే అలా మామూలు కాదండి, నాకు బీపీ మీద బీపీ తెప్పిస్తారు. బీపీ అంటే పిల్లలు అన్నట్లు అయితే నాకు ఇది వీళ్ళు చూస్తే ముద్దు అనిపిస్తుంది. వీళ్ళు చేసే పనులు చూస్తే నేను తట్టుకోలేకపోతున్నాను. ఒక్కొక్కసారి అలా ఉండదండి, బట్ తప్పదు, తట్టుకోవాలి, భరించాలి. సో ఇక్కడైతే నేను ఎలాగైతే సో వీళ్ళతో భరించడం చాలా కష్టమండి. అండ్ నాకు వీడియో రికార్డ్ చేయడం కష్టమే, ఎడిటింగ్ చేయడం కష్టమే, అండ్ వర్క్ చేసుకోవడం కష్టమే. అండ్ ఈరోజు నీట్గా పెట్టానంటే హౌస్ వాళ్ళు ఏదో ఒకటి చేస్తారు. సో సో వాళ్ళు పడుకున్నారు. లే అమ్మ ఈ పని అంతా కూడా మొత్తం కంప్లీట్ చేసుకున్న వరకు లెగుస్తారండి. మామూలు అల్లరి కాదు, చేస్తే అల్లరే. అసలు నేను కొంచెం ఫన్నీగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది పిల్లలు ఉంటే, బట్ కొంచెం కూడా పేషెన్స్ చాలా ఉండాలి అండి. అది కూడా twins baby with single hand. Single hand అంటే నేనే మెయింటైన్ చేస్తాను వాళ్ళిద్దరిని కూడా సరిగ్గా చూసుకోవడం, ఫుడ్ గిడ్డు అన్ని ప్రతిదీ కూడా. అండ్ వీళ్ళు చేసే అల్లరి నచ్చుతుంది కానీ తర్వాత చేసే పని ఉంటుంది కదండి, అది చాలా బాధగా అనిపిస్తుంది. ఒక్కోసారి ఏడుపు కూడా వస్తుంది, అంత బాధ అనిపిస్తుంది. బట్ ఓకే what ever, అది మనకి ఇచ్చిన గాడ్ గిఫ్ట్ వాళ్ళు. సో ఎంత వచ్చినా చేసుకుంటా. సో మన ఛానల్ చూస్తున్నారు కానీ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ దానివల్ల నాకు ఇంకా మోటివే ఇంకా సపోర్ట్గా ఉంటుంది అండ్ ఇంకా వీడియోస్ చేయాలి అని అయితే ఉంటుంది అనమాట. So please subscribe our channel and thank you so much for watching my videos.